నమస్తే అండి, Modern Poet Madhuri's Kitchen. ఈరోజు చేటలుని డెకరేషన్ చేసుకుని మన ఇంట్లో అందంగా పెట్టుకుని పూజలకి వాటికి కూడా అందంగా వాడుకోవటం చూపిస్తాను. ఎలా పెయింట్ వేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ చేతి వృత్తుల్ని మనం గౌరవించి వాళ్ళకి ఉపయోగపడే ఉపయోగపడేలా డబ్బులు అవి దానం చేయక్కర్లేదండి. వాళ్ళు చేసే వస్తువుల్ని మనం బేరం ఆడకుండా కొనుక్కుని సంవత్సరానికి మహా అయితే ఒక ఐదు వందలు ఖర్చు పెట్టి ఏమన్నా ఇలాంటి వస్తువులు ఏమన్నా కొన్నాం అనుకోండి, వాళ్ళకి ఎంతో ఉపాధి లభిస్తుంది అన్నమాట. ఏముంది, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఏ దేనికి వెళ్ళినా కూడా ఏమీ కాకుండా ఐదు వందలు ఈజీగా అయిపోతాయి. అలా వాళ్ళ పనిని గౌరవిస్తూ వాళ్ళకి మనం సాయం చేసినట్లు అవుతుంది, మనం కూడా ఎకో ఫ్రెండ్లీగా గడపవచ్చు. నేను చేటలు రెండు పెద్ద చేటలు రెండు చిన్న చేటలు తీసుకున్నానండి. వీటిని అలా వదిలేసే కన్నా అందంగా డెకరేట్ చేసుకుంటే పూజలప్పుడు మనం పూలు పళ్ళు అన్నీ కూడా పెట్టుకోవచ్చు కదా అందంగా. ఇలా పెయింట్ వేసేటప్పుడు నాకు ఒక ఒక నానుడి గుర్తొచ్చింది. చేట భారతం చేట భారతం అంటారు కదా, అసలు చేట భారతం అంటే ఏంటి, అర్థం ఏంటి అని ఆలోచించి ఆలోచించి ఒక మా తెలిసిన మాస్టర్ని అడిగితే ఆయన చెప్పారు, చేట భారతం అంటే ఏం లేదమ్మా, మన మహాభారతంలో ఉన్న సారం మొత్తాన్ని చేటే చెప్పేస్తుంది, ఆలోచించుకో, నువ్వే ఆలోచించుకో అని చెప్పారు. ఈ చిన్న బుట్ట చూసారు ఎంత బాగుందో. చేట భారతం అంటే భారత భారతంలో మన జీవిత జీవిత సత్యాలన్నీ ఉన్నాయి. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ ఎలా నడుచుకోవాలి అన్నీ కూడా మనకి సారం భారతం అందించింది. సామదాన భేద దండోపాయాలన్నీ కూడా దాంట్లో ఉన్నాయి కదా. అలాగే చేటలో కూడా ఉన్నాయండి, గమనించండి. చేట ఏం చేస్తుంది, ఒక మూల పదార్థాన్ని దాంట్లో మనం పెట్టుకుని చెరుగుతాం కదా, చెరిగినప్పుడు అవసరం లేని పొల్లు అంతా ముందు చెరిగేస్తుంది. తర్వాత ఆ మెత్తనిది పొట్టు తవుడు ఉంటాయి కదా చుట్టూ, అలాంటివన్నీ కూడా తర్వాత వే వేరు చేస్తుంది. అడుగుని ఇంకా రాళ్ళు రప్పలు అవన్నీ ఉంటాయి కదా, వాటిలన్నిటిని వాటికి ఉన్న చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, ఆ రంధ్రాల ద్వారా కిందకి జారవిడిచేస్తుంది. అలాగే మన జీవితంలో కూడా మనం మంచినే మాత్రమే గ్రహించాలి. అనవసరమైన విషయాలు, అసూయ, ద్వేషం ఇలాంటివన్నీ కూడా చెరిగేసుకోవాలి మన మనసులోంచి. అప్పుడు మనం స్వచ్ఛంగా ఉండగలుగుతాం అన్నమాట. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయాయి చేటలు. అలాగే చేట భారతం అనే నానుడు అలా వచ్చిందట, చేట నుంచి మనం భారతంలా నేర్చుకోవచ్చు అని. అది రాను రాను అపహాస్యంగా అయిపోయింది కానీ ఆ నానుడి చేట భారతం అంటే చాలా అర్థం ఉంది. భారతమే చదవక్కర్లేదు, చేటను చూసుకోండి నాయనా అని పూర్వం వాళ్ళు చెప్పేవారట. అలాగా ఇప్పుడు అది ఎటకారంగా అయిపోయింది అన్నమాట. అలా కాదు, చేట మహాభారతం అంటే ఇంత అర్థం ఉంది. చూసారా మన చేటలు కూడా ఎంత త్వరగా రెడీ అయిపోయాయో.
ఏముందండి, ఇవి మొత్తం ఐదు వందల రూపాయలు. రెండు చేటలు, రెండు బుట్టలు, రెండు ఇసినకర్రలు. ఏ పూజలకి పళ్ళు కాయలు పెట్టుకుంటామా, అలా వాడుకోవచ్చు. ఏవో పది పదిహేను ఏళ్ళు మన్నేస్తాయి మన ఇంట్లో. ఎకో ఫ్రెండ్లీ కూడా. ఇవి చేయడం వల్ల, ఇవి మనం వాడుకోవటం వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదు. మన పిల్లలకు కూడా వీలైతే ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్తోని ఇలాంటివి కొని కొనుక్కోవటం, అవి వాడుకోవటం కూడా నేర్పిద్దాం. చూసారు కదా, ప్రతి ఒక్కరి ఇంట్లోని చేట ఉండాలి అనుకునేది ఇందుకే, చేట మహాభారతం తెలుసుకోవాలని. అర్థమైందండి? కంపల్సరీ చేట కొనుక్కుని చేట భారతాన్ని తలుచుకోండి చాలు. మన భారతం భాగవతం చదవక్కర్లేదంట, పుణ్యం కూడా వచ్చేస్తుందట. ఏం కాదండి, చేతి వృత్తుల్ని మనం ఎంకరేజ్ చేద్దాం, వాళ్ళని ఆదరిద్దాం. నే ప్రకృతితో.
ప్రకృతితో మనము సాగిపోదాం.